హలో హాయ్ గైస్, ఇలా తిరుమల తిరుపతి దేవస్థానానికి పాదయాత్రగా వెళ్తున్న భక్తులకు అన్నదానం చేయడం జరిగిందండి. మొత్తంగా యాభై మంది పాదయాత్రగా నడుచుకుంటూ వెళ్తున్నారండి. ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గరున్న మేకవారిపల్లె నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు పాదయాత్రగా వెళ్తున్నారు. వీళ్ళు ప్రతి సంవత్సరం మొక్కుబడిగా వాళ్ళ ఊరు మొత్తంగా కలిసి, ఎవరైనా పక్క ఊరోళ్ళు కూడా కలిసి, అందరు కలిసి ప్రతి సంవత్సరం పాదయాత్రగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తారండి. ఎంతో భక్తి ఉంటే తప్ప ఇంత కష్టంగా వెళ్ళరండి. దేవుడి మీద అపారమైన నమ్మకంతో వెళ్తున్నారు. వెళ్ళిన వారికి ఖచ్చితంగా ఎంతో కొంత మంచి ఖచ్చితంగా జరగబట్టే వెళ్తున్నారండి. ప్రతి సంవత్సరం వెళ్తున్నారు. వీళ్ళకి మంచి జరగాలని మంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం నేను కూడా వెళ్ళానండి. ఈ ఇయర్ పోలేని పక్షంలో అన్నదానంతో పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాదయాత్రలో గుంటూరు ఎస్ఐ గారు కూడా పాల్గొనడం జరిగింది. Please like and share and comment అండి. నేను మీ Maguturi khasimvali.